నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీనరాశిలో జన్మించిన వాళ్ళు సంవత్సరం మొత్తం అదృష్టము ఐశ్వర్యము కలగాలంటే ప్రత్యేకమైన అర్చనలు చేయాలి, ప్రత్యేకమైన మంత్రాలు జపించుకోవాలి. జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారాన్ని పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం కూడా మీనరాశి వాళ్ళ మీద ఏలిన నాటి శని దోషం అనేది పనిచేస్తూ ఉంటుంది. మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని దోషం వల్ల కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు అనేటటువంటివి ఎదురవుతాయి. అంటే శత్రు బాధలు ఉండటము, ఖర్చులు ఎక్కువగా ఉండటం, ఇలాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఏలినాటి శని దోషం నుంచి బయటపడటానికి రెండు వేల ఇరవై ఐదులో మీనరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా శని భగవానుడికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని స్నానం చేశాక దీపం పెట్టి ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శనైశ్చరాయ విద్మహే ఛాయాపుత్రాయ ధీమహి తన్నో మందః ప్రచోదయాత్. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని చదువుకుంటూ శనివారం పూట రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు దగ్గర నల్ల నువ్వులు కలిపిన నీళ్లు, బెల్లం ముక్క కలిపిన ఆవు పాలు పోసి ఆ తడి మట్టిని బొట్టులాగా ధరించి ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. దీనివల్ల ఏలినాటి శని దోషం నుంచి మీనరాశి వాళ్ళు చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే మీనరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదులో గురుబలం కూడా లేదు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనో తేదీ గురువు మారుతున్నాడు, వృషభం నుంచి మిథునంలోకి మారుతున్నాడు. గురువు మారకముందు, గురువు మారిన తర్వాత రెండుసార్లు కూడా గురుబలం లేదు. గురువు మారకముందు గురువు మూడో సంచారంలో ఉన్నాడు, గురువు మారిన తర్వాత గురువు నాలుగో సంచారంలో ఉన్నాడు. ఈ రెండు సంచారాలు యోగించవు. అంటే రెండు వేల ఇరవై ఐదు మొత్తం కూడా మీనరాశి వాళ్ళకి ప్రధాన గ్రహమైనటువంటి బృహస్పతి అనుగ్రహం లేదు. దేవగురువైన బృహస్పతి అనుగ్రహం లేకపోతే వృత్తిపరంగా సమస్యలుంటాయి. దేవగురువైన బృహస్పతి అనుగ్రహం లేకపోతే ధనపరంగా ఒడిదుడుకులుంటాయి. కాబట్టి బృహస్పతి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే మీనరాశిలో జన్మించిన వాళ్ళు ఈ రెండు వేల ఇరవై ఐదు మొత్తం కూడా స్నానం చేశాక ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం వ్యాం వేదవ్యాసాయ నమః. ఈ ప్రత్యేకమైన వేదవ్యాస మంత్రాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే గురువు బలం సంపూర్ణంగా పెరుగుతుంది, సమస్త శుభాలు కలుగుతాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది రాహుకేతువుల సంచారంలో మార్పు జరుగుతుంది. రాహు మీన నుంచి కుంభంలోకి, కేతు కన్య నుంచి సింహంలోకి మారుతున్నాడు. అలా మారిన తర్వాత మీనరాశి వాళ్ళకి కేతువు విశేషంగా యోగిస్తాడు. కేతువు ఆరో స్థానంలో సంచారం ప్రారంభమవుతుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలకి ఉపశమనం లభిస్తుంది. చాలా వరకు శత్రువులు అనుకూలంగా మారిపోతారు. శత్రువులను మిత్రులుగా మార్చుకోవటానికి ఆస్కారం ఉంటుంది. అప్పుల సమస్యలుంటే ఆ అప్పుల సమస్యల నుంచి బయటపడతారు. కాబట్టి అనారోగ్య భావనలు, శత్రుబాధలు, అప్పుల సమస్యలు వీటి నుంచి బయటపడటానికి కేతువు ఆరో సంచారం అనేది మే పద్దెనిమిదో తేదీ నుంచి మీనరాశి వాళ్ళకి బాగా యోగిస్తుంది. కానీ రాహువు మాత్రం పన్నెండో స్థానంలో వ్యయస్థానంలో సంచారం ఉంటుంది. వ్యయంలో రాహువు ఏం చేస్తాడంటే అజ్ఞాతమైనటువంటి శత్రువులను పెంచుతాడు. అంటే పైకి కనిపించే శత్రువులేమో కేతువు సంచారం వల్ల తొలగిపోతారు, అజ్ఞాతంగా వెనక రహస్యంగా ఉండే శత్రువులు మాత్రం పెరుగుతారు. అలాగే కొద్దిగా ఖర్చులు కూడా వ్యయంలో రాహువు పెంచుతాడు. వ్యయంలో రాహువు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలంటే దుర్గాదేవికి సంబంధించిన మంత్రాన్ని కూడా మీనరాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఐదులో ప్రతిరోజు స్నానం చేశాక ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే, ఇది మంత్రం. ఈ మంత్రాన్ని చదువుకుంటే రాహుబలం పెరుగుతుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మీనరాశి వాళ్ళు గ్రహాలను ప్రసన్నం చేసుకోవటానికి కొన్ని ప్రత్యేకమైన మంత్రాలు తప్పకుండా జపించుకోవాలి. ప్రధానంగా ఏలినాటి శని దోషం నుంచి బయటపడటానికి మీనరాశి వాళ్ళు ఏ మంత్రాన్ని రోజు జపించుకోవాలి ఇంకొకసారి చూద్దాం మరి. శనైశ్చరాయ విద్మహే ఛాయాపుత్రాయ ధీమహి తన్నో మందః ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. అలాగే మే పదిహేను నుంచి గురుబలం లేదు, మే పదిహేను ముందు కూడా గురుబలం లేదు. సంవత్సరం మొత్తం గురుబలం పెరగటానికి ఏ మంత్రం చదువుకోవాలి ఇంకొకసారి చూద్దాం మరి. ఓం వ్యాం వేదవ్యాసాయ నమః. అదేవిధంగా మే పద్దెనిమిది నుంచి వ్యయంలో రాహువు వల్ల ఖర్చులు, రహస్య శత్రువులు పెరగకుండా ఉండటానికి ఏ మంత్రం చదువుకోవాలి ఇంకొకసారి చూద్దాం మరి. దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. మంత్రజపం చేయండి, పరిహారాలు చేసుకోండి. అలాగే వ్యయంలో రాహుదోషం పోవటానికి ఆదివారం పూట శివలింగానికి తేనెతో అభిషేకం చేసుకుంటూ ఉండండి. ఈ పరిహారాల ద్వారా రెండు వేల ఇరవై ఐదు మొత్తం మీనరాశి వాళ్ళు సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.